హాయ్ అండి, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు. న్యూ ఇయర్కి నేను స్పెషల్స్ అంటూ ఏమీ లేదు, వడ చేశానండి. మామూలుగా వడ అందరికీ తెలిసిందే కదా. వడకి కాంబినేషన్గా చికెన్ చేశాను. ఫస్ట్ ఆనియన్స్ దీంట్లో వేయలేదు, ఎందుకంటే చికెన్ చేసేటప్పుడు ఖచ్చితంగా నేను వడల్లో ఆనియన్స్ వేయనండి. ఓన్లీ ప్లెయిన్గానే ఒక మిరియాల పొడి, కొద్దిగా సాల్ట్, జీలకర్ర పొడి ఒక రవ్వ వేస్తానండి, అంతే అండి, ఇంకేమీ వేయను దీనికి. చికెన్ గ్రేవీ ఉంటుంది కాబట్టి దీంట్లోకి కరెక్ట్గా సరిపోతుంది. దాంతో కూడా నేను పూరి కూడా చేశాను మార్నింగ్ లేసి. కొంచెం గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకొని ఇదే ఆయిల్లో ఖచ్చితంగా నేను పూరి మాత్రం వడ పూరి ఖచ్చితంగా ఇదే ఆయిల్లో ప్రతిసారి చేస్తానండి. మళ్ళీ ఆయిల్ పోసుకోవడం, మళ్ళీ ఇదంతా కొంచెం పని పెడుతుంది కదా అని చెప్పి నేను ఒకేసారి వడలు అయిపోయిన వెంటనే పూరి చేసేసుకున్నాను అదే ఆయిల్లో. ఇక్కడ ఒక స్టిక్ లాగా ఒక కమ్మి మాత్రం తీసుకొని ఈ విధంగా నేను వడలు మాత్రం ప్రతి ప్రతిసారి ఇలాగే చేస్తాను. అంటే గెంటి వెత్తుకుంటే ఎక్కువ ఆయిల్ ఎక్కువ ఇది చేస్తుందని చెప్పేసి ఆ విధంగా చేస్తున్నాను. ఈ వడపిండిలో మాత్రం కొద్దిగా బియ్యపిండి కలుపుకున్నానండి, అందుకే అసలు నాకు కొద్దిగా కూడా ఆయిల్ పీల్చలేదు. ఈ పక్క వచ్చేసేసి ఒక పక్క నేను చికెన్ చేసుకుంటూ ఉన్నాను. కొద్దిగా పసుపు, కారం, కొద్దిగా ఆయిల్ వేసి ఉన్న నీళ్ళంతా దాంట్లో పోయేంత వరకు బాగా వాష్ చేసేసి దాంట్లోనే టమోటాలు, ఆనియన్స్ మొత్తం వేసేసి దాంట్లో అట్టే ఫ్రై అవ్వనిస్తానండి. గ్రేవీకి అయితే ఖచ్చితంగా నేను ఇలా చేస్తాను. ఇంకొక పేస్ట్ నేను రెడీ చేసుకుంటాను. అదేంటంటే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, దాంట్లోనే టమో ఆనియన్స్ దాంట్లో వేసేసి మిక్సీ చేసేసి ఆ పేస్ట్ జీడిపప్పు వేసి మొత్తం ఒక పేస్ట్ లాగా చేసి ఆ చికెన్లోనే కలిపేస్తానండి. చాలా గ్రేవీ ఎక్కువ వస్తుంది మనకు. ఈ పక్కన వచ్చేసి వడలు అయిపోయిన తర్వాత అదే బాండల్లో పూరీలు చేసేసానండి. పూరీలు ఒక పక్క చేస్తున్నాను, ఇంకో పక్క ఈ పేస్ట్ చెప్పాను కదండి, ఒక పక్క చికెన్ చికెన్ చేస్తూ ఉన్నాను. ఈ పేస్ట్ కానీ వేసామంటే మనకు గ్రేవీ చాలా వస్తుందండి. జీడిపప్పు ఒక రెండు నిమిషాలు అలా నానబెట్టుకొని మిక్సీకి పట్టేసామంటే మనకు చాలా బాగుంటుందండి. ఆ మిక్సీ నీళ్ళు ఇలా వేస్తున్నాను. నాకైతే జీ గ్రేవీ మాత్రం ఎక్కువగా వచ్చింది. కొద్దిగా లాస్ట్ కొద్దిగా తిరబాతి వేసి పట్టా లవంగం అవి వేసేసి పుదీనా అవి వేసేసి దాంట్లో తిరబాతి వేసేస్తాను. ఇంతేనండి, చాలా సింపుల్. మనకు గ్రేవీ ఎక్కువ వస్తుంది, మనకు గ్రేవీ అన్నిటికీ సరిపోతుంది. పూరీకి వడకి నాకు సరిపోయి కూడా మిగిలిందండి. చాలా ఎక్కువ వచ్చింది నాకు గ్రేవీ అయి గ్రేవీ మాత్రం. ఇలా ఒకసారి ట్రై చేయండి.
ఇంతేనండి. ఈరోజు నేను చాలా సింపుల్గా, అంటే తొందరగా పని అవ్వాలి అని చెప్పేసి నేను ఎక్కువ పని పెట్టుకోలేదు. కాబట్టి నేను చాలా సింపుల్గా చేసేసుకున్నాను. ఇంకొక పక్క పాయసం ఒక పక్క చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ నేను పాలు వేడి చేసేసుకున్నానండి. సగ్గుబియ్యం కూడా ఒక పక్క వేడి చేసేసుకున్నాను. తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని సేమియా వేసేసాను. దాంట్లో ఉడికేటప్పుడే వేసేసిన తర్వాత చక్కెర, కొంచెం డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించేసుకొని దాంట్లో వేసేస్తాను. ఏలక్కాయ ఒకటి దంచేసేసాను. ఇంతేనండి. సగ్గుబియ్యం ఉడికింది, ఇప్పుడే వేసేసాను. అంటే మనకు తొందరగా పని అవ్వాలంటే కొద్దిగానే ముందుగానే నానబెట్టుకోవాలి సగ్గుబియ్యం. మనకు తొందరగా ఉడికిపోతుంది, మనకు తొందరగా పాయసం రెడీ అయిపోతుంది. నాకైతే అండి చాలా ఒక వన్ వన్ అండ్ హాఫ్ అవర్కి పని అంతా అయిపోయిందండి. ఇలాగాని మనము ముందుగానే ప్లాన్ చేసుకున్నామంటే తొందరగా పని అయిపోతుంది. నేను సిక్స్ థర్టీకి స్టార్ట్ చేసి ఎయిట్ లోపల నాకు మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇదండి, ఇవన్నీ నేను నెయ్యిలో వేయించేసుకున్నాను. వేయించేసుకుని దాంట్లో కలిపేస్తున్నాను. అంతేనండి, పాయసం రెడీ అయిపోయింది. మనకి ఇంకా పలుచగా కావాలి అంటే మన పాలల్లో ఉడికేసుకోకుండా కొద్దిగా ఒక గ్లాస్ పాలకి రెండు గ్లాసులు వాటర్ కూడా వేసుకొని మనము ఇక్కడ పాయసం మనము రెడీ చేసుకోవచ్చు. నాకు కొంచెం చిక్కగా కావాలని నేను ఎక్కువ నీళ్ళు పోయలేదు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏలక్కాయ కూడా దంచేసాను, షుగర్ వేసేసానండి.
మమ్మీ. కోడి కోడి ఇంకొక.